కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మ్యారేజ్ సర్టిఫికేట్, వికలాంగుల కాలనీలో మౌలిక సదుపాయాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
మీ దగ్గరికి ఇప్పుడు ఈశ్వరత్నం గారు రాలేదా? ఎమ్మెల్సీ గారు
కావాలి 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 కావాలి. కొత్తగుడ్ల మార్కెట్ అండి, నగరంపాలెంలో. నా పేరు ధనలక్ష్మి అండి. నేను మూడో తరం అవునండి. మాకు మా గతం పూర్వీకులు 60 సంవత్సరాల నుంచి మాకు మార్కెట్ ఉందండి. అక్కడ మా పెద్దవాళ్ళందరూ 60 సంవత్సరాల నుంచి చేస్తుండగా మేము కూడా అదే వ్యాపారం చేసుకుంటూ మేము జీవనోపాధి చేసుకుంటున్నాం సార్. నాకు గుండె ఆపరేషన్ జరిగింది, భర్తను కోల్పోయాను సార్. అయినా కూడా మార్కెట్ లేని దాని మీద మేము బతకలేకపోతున్నాం సార్. మా మార్కెట్ తీసిన వల్ల 1000 కుటుంబాలు బయటపడ్డాం సార్. మాకు అసలు ఏ కారణం లేకుండా మా మార్కెట్ని ఎందుకు తీసారో మాకు అర్థం కావట్లేదు సార్. రాజేష్ పాతగుడ్ల మార్కెట్ అండి, నగరంపాలెం, మస్తాన్ దర్గా వెనకమాల. ఇప్పుడు రాజేష్ అనే అతను కోర్టులో వేసి ఇదంతా చేశాడు సార్. మా పొట్ట మీద కొట్టాడు సార్. కనీసం మేము పవన్ కళ్యాణ్ సార్ గారు కలిసాం సార్ 3 సార్లు, కానీ మమ్మల్ని ఆయన దాకా వెళ్ళనీలేదండి. వెళ్ళనిచ్చాడు ఆ సార్ గారు ఏం చేసావు లేవో మాకు తెలియదు సార్. మేము తిరగని అదే కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, అందరి దగ్గరికి వెళ్ళాము సార్. మేము కమిషనర్ దగ్గరికి వెళ్ళాము. ప్రతి ఒక్కరికి మేము మొత్తుకున్నా కూడా మా ఆదరణ ఎవరు ఆలకించలేదు సార్. కనీసం మా కోర్టు కాగితాలు కూడా చూపించలేదు సార్ మాకు. ఇదిగో మీ కోర్టు కాగితాలు అని కూడా మాకు చూపించకుండా దారుణంగా కోర్టు ఏది ఇచ్చిందో కూడా మాకు తెలియదు సార్. ఇదంతా రాజకీయ పాలనగా చేశారండి. నైట్ 4 గంటప్పుడు తెల్లారగట్ట పోలీస్ బందోబస్తుతో తీసుకొచ్చి మమ్మల్ని రభస రభస చేసి ఈడ్ చేశారు సార్ మమ్మల్ని. ఏ అమ్మాయి
సార్, నా పేరు దేవి అండి. నగరంపాలెం పాత బట్టల వ్యాపారం చేసుకొని జీవనం సాగిస్తున్నామండి. మేము గత 60 సంవత్సరాల నుంచి మేము పాత బట్టల వ్యాపారం చేసుకొని మా పిల్లల్ని మేము చదివించుకుంటున్నారండి. 3 తరాల నుంచి మా దగ్గరికి వచ్చేటప్పటికి ఇది 4వ తరం సార్ మాది. కానీ మీ కోర్టులో ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పారు. కానీ మాకు ఏ గవర్నమెంట్ ఏ నోటీసు ఇవ్వలేదు, ఏది చేయలేదు. నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని ఖాళీ చేపించారు సార్. మాకు ఎటు బతుకుదేరు లేక మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాము. మేమంతా డ్వాక్రా మహిళలు సార్. మేము డ్వాక్రాలు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నాము. పిల్లలకైతే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఫీజులు కట్టలేక పిల్లలు కూడా ఖాళీగా ఇళ్లలో ఉంటున్నాం సార్. కానీ గవర్నమెంట్కి మాత్రం తెలియజేయాలని మీ మీడియా ద్వారా సీఎం సార్కి కానీ, డిప్యూటీ సీఎం కానీ, లోకేష్ సార్కి కానీ అందరికీ.
నా పేరు, నేను పొన్నూరు నుంచి వచ్చానండి. నేను అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. నాకు హస్బెండ్ చనిపోయారండి, 10 సంవత్సరాలు అవుతుంది. పాపకి 15 ఏళ్ళు అండి. ఎన్నిసార్లు పెన్షన్కి అప్లై చేస్తున్నా అసలు పెన్షన్ రావటం లేదు పాపకి. పాపకి 100% ఇచ్చారు. మెంటల్లీ డిసేబుల్ అండి. సచివాలయంలో అప్లై చేస్తున్నా కూడా అది రిటర్న్ ఇచ్చేస్తున్నారు. అంటే మాకు గవర్నమెంట్ ఐడి అని పెట్టారంటండి. అది పెట్టక ముందు నుంచి అప్లై చేస్తూనే ఉన్నాను. ఇక అయినా సరే మాకు రిజెక్ట్ చేస్తున్నారు సచివాలయం సార్, వార్డు వెల్ఫేర్. నేను అంగన్వాడీ టీచర్నండి, అందుకని గవర్నమెంట్ ఐడి పెట్టారంట మాకు. 11,500 అండి మా శాలరీ. భర్త చనిపోయారు, ఇద్దరు పిల్లల్ని పెంచుకోవాలి. మా కుటుంబ పరిస్థితి కూడా అసలు బాగాలేదండి. పిల్లకి.